జగన్ లండన్ చేరుకున్నారు. మరోప్రక్క ఇక్కడ పల్నాడు, తిరుపతి, అనంతపూర్ వంటి ఘటనలు జరగడంతో వాటిపై సిట్ దర్యాప్తు చేస్తోంది. కొంతమందిని మీద కేసులు బనాయిస్తూ వారిని రిమాండ్కి తరలిస్తున్నారు. చంద్రబాబు కూడా ఒక వారం రోజులు విదేశీ పర్యటనకు వెళ్తున్నారు. ఇక్కడ గొడవలు ఎటువంటి జరగకుండా అందుకోసం జాగ్రత్త చర్యగా కొన్ని చోట్ల పికెటింగ్ నిర్వహిస్తూ గట్టి బందోబస్తు నిర్వహిస్తున్నారు. ఎన్నికలు ఫలితాలు వచ్చే నెల జూన్ నాలుగున వెలువడతాయి. అప్పటి నుంచి మళ్ళా ఒక వారం రోజులు ఎటువంటి గొడవలు జరగకుండా రాష్ట్రంలో శాంతి భద్రతలు ఉండేందుకు ఎన్నికల కమిషన్ పారామిలిటరీ దళాలను దింపడం జరిగింది. ఇప్పుడు గత రెండు రోజులుగా కొంచెం ప్రశాంత వాతావరణం రాష్ట్రంలో నెలకొనటం జరిగింది.